ఇక్కడ ఏం సన్మానం జరుగుతుందోనని ఊహిస్తుంది ఊహలు ఎక్కువగా అపోహలే అవుతాయి పదండి పదం ఇక్కడే నేను ముందు వెళ్ళి వస్తాను అబ్బే మగవాణ్ణి కనుక ఆ ముందు తాంబోలా నేనే పుచ్చుకొస్తాను తాతయ్య ఓహో ఏమమ్మడా మళ్ళీ ఏం కూడా వెంట పెట్టుకొచ్చావు పాత గొడవే తాతయ్య పత్తాపి గారు అమ్మాయి పార్వతిని పెళ్లి కూడా చూసుకున్నా ఏమిటి పెళ్లి కూడా అనిపోయింది అప్రచుడా నువ్వు నా మాట నీకు అవసరం లేనప్పుడు నా ఇంటికి ఎందుకు వచ్చావు తాతయ్య నీ తాతయ్య ఏనాడో చనిపోయాడరా నిన్ను బస్తీకి పంపిల్లాడే నీ తాతయ్య చనిపోయాడు మీద గాలి వేడలు నిర్మించుకుని లాసైపోయాడు రావిడ పుట్టింటికి కాక నేని కాక మా ఇద్దరి బ్రతుకులు ఏమైపోవాలి తాతయ్య మాకింకా దిక్కెరు తాతయ్య నన్ను అడుగుతా లేదరా ఈ ఆహత్యం చేయించిన నీ బుద్ధి నడుగు వయస్సు ఇచ్చిన మదంతో మూసుకుపోయిన నీ కళ్ళు కూడా పోరా తాతయ్యలేనివ్వండి చిన్నప్పటి నుంచి నీ చేతులతో పెంచి పెద్ద చేశావే మంచిదనుకున్న పని ఏదైనా సరే ట్రైనింగ్ నువ్వే చెప్పావే తాతయ్య గుర్తు చిట్లెందుకు రెచ్చగొడతావురాత అలాగే ఎలా జరగాల్సి ఉంటే ఎలా జరుగుతుంది తర్వాత ఎన్న దగ్గరికి తీస్తాడనుకున్నాను కానీ మోఖమైనా పెద్దవాళ్ళు ఏమన్నా మన మీద ప్రేమ కొద్దే కదా కోపం మనల్ని దూరం చేసింది ఆ కోపం తగ్గగానే మళ్ళా మనల్ని దగ్గర ఎరా స్వతంత్రించి పెళ్లి చేసుకున్నాం స్వతంత్రంగా బ్రతకచ్చనే గర్వంతో మర్యాద మన్నలల్ని మర్చిపోయారట్రా కొత్త దంపతులు పెద్దవాళ్లకు నమస్కారం చేయక్కర్లే అమ్మాయి బస్తీ పిల్ల ఏం తెలియదు నీకు బుద్ధి జ్ఞానం ఉండక్కర్లేదా అంట పార్వతీ పరమేశ్వరులాగా చిరంజీవులై చిరంజీవులు కనుక్కుంటూ చిరకాలం వర్ధిల్లండి నాయన పొండి ఏమిటి విషయం ఉన్నట్టుండి ఇలా వచ్చావా ఏం లేదు మాయ ఒకసారి చూసిపోదావును మన బడవాడి ఎంత పని చేశాడో చూసావా తెలుసు మావయ్య పట్టాభిరామయ్య ఇష్టం వచ్చినట్లు మాట్లాడాడు రెండో అమ్మాయిని మన మనోహరికి చేసుకుంటానని చెప్పి ఏదో సర్దుబాటు చేసి చెప్పొచ్చాను లోకం తీరే అంత నాయనా ఇద్దరూ ఒక తండ్రి బిడ్డలే అయినా వాడికి ఆస్తి ఉంది గనక అందరూ వాడికి పిల్లనిస్తామంటారు పాపం వేడికి అయ్యే పెళ్లిని కూడా చెడగొడతారు అవును మావయ్య ఇదంతా నేను చేసిన బాబు శంకరం నా కొడుకేనని నన్ను చెప్పగలిగింది ఒక్క మాట చెప్పగలిగితే ఇలా జరిగేదా వాడు వాడి భార్య ఇలా అవమానాల పాలయ్యేవాడు ఆ పశు మనసులు ఎంత బాధపడ్డాయో ఏం చెయ్యదు నేను బ్రతికుండి నా బిడ్డకు చచ్చినవాడినియ్యా ఊరుకో విషయం అయినా ఇప్పుడు పోయిందేముంది శంకరాన్ని పిలిచి నిజం చెప్పేస్తాను మామయ్య మావయ్య ఈ స్థితిలో వాడి ముఖం చూడలేదు ఇన్ని జరిగిన తర్వాత వాడు నన్ను క్షమించలేడు పైగా అసహించుకుంటాడు నీకు తెలవదలే ఊరుకో మామయ్య శంకరా ఏమిడు తయా అమ్మాయి నువ్వు ఇలా రండి విశ్వం మామయ్య నా మాట మీరు మామయ్య నువ్వు చేసే మంచిది కదా ఏంటి బాబు నువ్వు వాళ్ళ నాశీర్వదించాలి రండి బాబు రండి నమస్కారం చేయండి కలకాలం సుఖ సంతోషాలతో వర్ధిల్లండి రాయన తీసుకో వీరే మీ నాన్నగారి స్నేహితులు నీ చదువు కోసం నీకు ఎంతో సహాయం చేశారా తీసుకో బాబు తీసుకో మా నాన్నగారి ఆచూక్యమని తెలిసిందండి లేదు బాబు దేశాలు తిరుగుతూ ఎక్కడో రాలిపోయి ఉంటాడు ఏమైనా మీ నాన్న నీకు చనిపోయిన వాడి కింద లెక్క ఊరుకో బాబా శంకరం ఏంటిదంతా ఇదైనా మర్యాద వారిని కదలించి కళ్ళనీటి పట్టిస్తా వెళ్ళండి లోపలికి వస్తుంది మంచిది బాబా కానీ వీళ్ళని అప్పుడప్పుడు కంట కనిపెడుతూ ఉంటాం అది కూడా నాకు చెప్పాలి మాయ వ్యాపారం మీద కాశ్మీర్ వెళ్తున్నాం రాగానే వచ్చే వివరంగా మీతో మాట్లాడతాను ఈ పిల్లల్ని ఒక్క తమాషా పట్టిస్తుందని వెళ్ళిస్తారు నువ్వు చక్కరేమన్నా తాతయ్య మనం దేవాలయానికి పెట్టడం మనం మా తాతయ్య మనవరానికి వంటకింత తీరిస్తాడనుకున్నావు ఓహో చాలా దూరం వచ్చిందే మాత్రం ఛాన్స్ ఇస్తే తగ్గే చాపా అన్ని వచ్చేసినాక అన్నారు మా తాతయ్య అంటే ఏమనుకున్నావు ఏమిటమ్మా ఆ మాటలు పెద్ద చిన్న లేకుండా అదే తాతయ్య నేను చెప్తున్నాను అప్పుడు అలా అన్నాను ఇప్పుడు తెప్పించేశాను మంత్ వాటిని చూస్తూ కిందనే పట్టుకోండి మంత్ బాబు సంతోషం వల్ల దీనిలోనే అద్దం కూడా వచ్చాడు పిల్లకాయలు ముద్దుగా ఇందులో చూసుకుని వస్తారు కూడా అందంలో లేను కూడా అందంగానే ఉండాలన్న ఇంకా ఏమిటి అందం నా బొంద భయ వస్తే ఇంకా ఏమిటి ఇదేమిటి ఓహో పిల్లకాయలు మంచం ఎక్కబోయే ముందు కాళ్ళు గుర్చుకోవాలి కాబట్టి బాగానే ఉంది మంచం మెత్త అమ్మా పై నుంచి ఎంత చూస్తూనే ఉన్నావుగా నువ్వు నాపై పెట్టిన బరువు భారాలన్నీ మోసి మోసి అలసిపోయావు నా బాధ్యతలను